Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు నేను మీకు రెండు రకాల కేసరి రెసిపీస్ చూపిస్తానండి. semiya kesari, మరొకటి ravva kesari. semiya kesari చల్లారిన తర్వాత కూడా పొడి పొడిగా రావాలన్నా, అదేవిధంగా ravva kesari చల్లారిన తర్వాత సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోయే విధంగా రావాలంటే నేను చెప్పే కొలతలతోటి ఒకసారి ట్రై చేస్తే చాలా చక్కగా వస్తాయి. మరి ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ semiya kesari. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోనికి ఒక ఫుల్ స్పూను నెయ్యిని తీసుకుంటున్నాను. ఆ నెయ్యి హీట్ అయిన తర్వాత దానిలోనికి కొంచెం జీడిపప్పును తీసుకుంటున్నాను. జీడిపప్పుని కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి చూడండి, ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొంచెం కిస్మిస్ యాడ్ చేసుకుంటున్నాను. కిస్మిస్ ఎప్పుడైనా సరే మిడిల్లోనే ఇలా యాడ్ చేసుకోండి. ముందు యాడ్ చేసుకుంటే అవి బాగా నల్లగా ఏగిపోతాయి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి కదా, వీటిని నెయ్యి నుండి తీసివేద్దాము. ఇలా తీసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక ఫుల్ కప్పు సేమియాని తీసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని ఇప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి సేమియా అనేది కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకుందాము. ఇలా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మరలా అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాకి 1.5 కప్పు నీళ్ళని తీసుకోవాలి. 1.5 కప్పు కరెక్ట్గా సరిపోతుందండి. అంతకంటే వాటర్ ఎక్కువ తీసుకున్నారంటే మీకు సేమియా అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా సేమియాని యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుంటూ ఈ వాటర్లో బాగా సేమియాని ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 లేదా 8 నిమిషాల పాటు ఇది బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మన సేమియా ఉడికిందో ఉడకలేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, సేమియా బాగా ఉడుకుతుంది కదా, ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఆ వాటర్ కూడా పూర్తిగా ఎవాపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాము మనకి సేమియా ఉడికిందో ఉడకలేదో. చూడండి, ఇలా అనగానే మనకి సేమియా అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు వాటర్ కూడా పూర్తిగా ఎవాపరేట్ అయ్యాయి. ఇప్పుడు దీనిలోనికి ఒక 3/4 కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నాను. 3/4 అయితే కరెక్ట్ సరిపోతుందండి. అంతకంటే ఎక్కువైనా కానీ స్వీట్ ఎక్కువైపోతుంది. మీ టేస్ట్ ప్రకారం మీరు షుగర్ని యాడ్ చేసుకోండి. ఈ మొత్తం ఇప్పుడు షుగర్ దీనిలో కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా షుగర్ మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఈ షుగర్లో మళ్ళీ వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ కూడా మొత్తం పూర్తిగా ఇంకిపోయేంత వరకు మనం ఈ సేమియాని ఉడికించాలి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం నేను ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నేను వీడియో కోసం అనేసి యాడ్ చేశాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని మరొకసారి కలుపుకొని ఇది బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోని కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. దీన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాము. చూడండి, మనకి సేమియా అనేది దగ్గర పడుతుంది కదా, మీకు డిఫరెన్స్ అనేది బాగా అర్థమవుతుందండి. ఇంతకుముందు వాటర్గా ఉంది కదా, ఇప్పుడు వాటర్ అంతా పోయి ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. మనకి సేమియా అనేది బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోనికి ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని కిస్మిస్ని యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా మన semiya kesari అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా కనుక చేస్తే మనకి semiya kesari చల్లారిన తర్వాత కూడా పొడి పొడిగానే ఉంటుంది. సేమ్ యాజ్ it is బయట ఫంక్షన్స్లో పెట్టే semiya kesari లాగానే ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు రవ్వ కేసరి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక హాఫ్ కప్పు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను జీడిపప్పుని బాదం పప్పుని తీసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొంచెం కిస్మిస్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకొని మొత్తం ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. దీన్ని సుజి కూడా అంటారు కదా. ఇప్పుడు ఈ మొత్తం బాగా నేతిలో కలుపుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. మనకి నేతిలో ఈ రవ్వని బాగా వేయించడం వలన మనకి రవ్వ అనేది బాగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇది ఒక పక్క వేయించుకుంటూ మరొక వైపు ఒక బౌల్లో ఒక 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇవి రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా వీటిని మరిగించుకోవాలి. మరొక వైపు మన రవ్వను కూడా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వాటర్ కూడా ఇప్పుడు మనకి బాగా మరిగిపోయాయి కదా. మన రవ్వ కూడా ఇక్కడ మంచిగా వేగిపోయింది. చూడండి, కొంచెం లైట్గా కలర్ అనేది షేడ్ అయింది కదా. ఇప్పుడు దీనిలోనికి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. కప్పు బొంబాయి రవ్వకి 4 కప్పుల నీళ్లు, హాఫ్ కప్పు నెయ్యి కరెక్ట్ కొలతండి. ఇలా తీసుకున్నారు అంటే మనకి కేసరి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వేడి చేసిన నీళ్ళని ఈ రవ్వలో యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
మనకి ఇక్కడ రవ్వ ఉండలు కూడా కట్టదండి, ఎందుకంటే బాగా వేగిపోయి ఉంది కాబట్టి మనం వాటర్ పోసినప్పుడు రవ్వ ఉండలు కట్టదు. మొత్తం ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. స్వీట్లో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుందాము. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనకి కొంచెం బాగా దగ్గర పడింది కదా. ఇది మొత్తం ఒకసారి మరలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోనికి 1.5 కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నానండి. మీరు మరి కాస్త షుగర్ తినేవాళ్ళు అయితే మరి కొంచెం షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అటు తీపి మరీ ఎక్కువగా ఉండదు, అలా అని తక్కువగా ఉండదు, మీడియంగా ఉంటుంది. ఇప్పుడు ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం దీనిలోనికి రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కావాలి అనుకుంటే మీరు ఎల్లో ఫుడ్ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని మనకి కన్సిస్టెన్సీ చూడండి కొంచెం జారుగా ఉంది కదా, కొంచెం సేపు దీన్ని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత చూడండి మనకి కేసరి అనేది బాగా ఉడుకుతుంది. కొంచెం దగ్గర పడింది కూడా కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీనిలోనికి ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటే మనకి ఎంతో సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోయే రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. మరి ఈ రెండు రకాల కేసరి రెసిపీస్ని మీరు కూడా ఈ కొలతలతోటి ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో నాతో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.